మీ ఫోన్ని చెక్ చేసే ప్రభుత్వం, గవర్నమెంట్. కనీసం స్వేచ్ఛగా ఫోన్ వాడే హక్కు కూడా లేదు. స్వేచ్ఛ లేని జీవితం. మీరు ఉదయం నిద్ర లేవగానే మీ రోజు ఎలా ఉండాలో, మీ టీవీ ఛానల్లో అసలు ఏం చూడాలో, మీరు ఏ పాట వినాలో, ఏ బట్టలు వేసుకోవాలో, చివరికి మీ హెయిర్ స్టైల్ ఎలా ఉండాలో కూడా ఒక గవర్నమెంట్, ప్రభుత్వం నిర్ణయిస్తే మీరు ఎక్కడికి ప్రయాణించలేరు. మీ పక్కన ఉన్న వారిపై, మీపై నిఘా ఉంచుతారు. అదే ప్రపంచంలోని అత్యంత రహస్యమైన, కఠినమైన దేశం నార్త్ కొరియా, ఉత్తర కొరియా. ఇక్కడ ప్రజల జీవితం ఎలా ఉంటుంది? ఒక చిన్న తప్పు చేస్తే ఏకంగా 3 తరాలకు శిక్ష వేయడం వెనుక ఉన్న క్రూరమైన కట్టుబాటు ఏంటి? స్వేచ్ఛ, మానవ హక్కులు లేని ఈ చీకటి కోణం గురించి తెలుసుకుందాం. ఈ కథ విన్న తర్వాత మీరు మీ స్వేచ్ఛ యొక్క విలువను మరింతగా గుర్తిస్తారు. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సాధారణ జీవితం నియంత్రణలోని ప్రతి అడుగు. నార్త్ కొరియాలో ప్యాంగ్యాంగ్ నగరంలో నివసించే కొందరికి మెరుగైన జీవితం ఉన్న దేశంలో అత్యధిక మంది ప్రజల దినచర్య కఠినమైన నియంత్రణలో మొదలవుతుంది. ప్రోపాగాండా మరియు పని. ఉదయం 7:30 గంటలకు పనికి వెళ్లే ముందు చాలా మంది 30 నిమిషాల పాటు దేశ నాయకుడి ఉపన్యాసాలు లేదా పార్టీ పత్రికలు, ఎడిటోరియళ్లను తప్పనిసరిగా చదవాలి. ఆ తర్వాత పనులు మొదలవుతాయి. కట్టుబాట్లు. నగరాల్లో సైతం ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది. ప్రజలు ఎక్కువగా సైకిళ్ళు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉపయోగిస్తారు. అయితే ఈ జీవితం అంతా ప్రభుత్వం పెట్టే కట్టుబాట్ల చుట్టే తిరుగుతుంది. కేశాలంకరణ అంటే హెయిర్ స్టైల్. ప్రజలు తమకు ఇష్టం వచ్చిన ఇలాంటి హెయిర్ స్టైల్ని ఉపయోగించుకోవడానికి వీల్లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చిన హెయిర్ స్టైల్ని మాత్రమే ఫాలో అయి ఖచ్చితంగా రూల్స్ని పాటించాలి. హెయిర్ స్టైల్ని మాత్రమే పాటించాలి. ప్రయాణం. రాజధాని ప్యాంగ్యాంగ్లో ఉండాలన్నా లేక ఇతర నగరం నుంచి ఇంకో నగరానికి వెళ్ళాలనుకున్న ప్రభుత్వం యొక్క అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. దేశంలో ఎక్కడికి స్వేచ్ఛగా ప్రయాణించే అధికారం వారికి లేదు. మన ఇండియాలో ఇక్కడి నుంచి అంటే కన్యాకుమారి టు కాశ్మీర్ ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు, ఎవరి పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ నార్త్ కొరియాలో అలా లేదు పరిస్థితులు. పర్మిషన్ లేకుండా కదిలితే కఠినమైన శిక్షలు ఉంటాయి.
తర్వాత ప్రతి అడుగు నియంత్రించబడినప్పటికీ వారు వారి దేశ వ్యవస్థ పట్ల విధేయత నటిస్తూ జీవించాలి. 3 తరాలకు శిక్ష, అత్యంత క్రూరమైన కట్టుబాటు. నార్త్ కొరియా ప్రజల జీవితంలో భయాన్ని, విధేయతను పెంచే ఒక అత్యంత క్రూరమైన కట్టుబాటు ఉంది. అదే 3 జనరేషన్స్ ఆఫ్ పనిష్మెంట్ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ప్రభుత్వానికి వ్యతిరేక నేరం, రాజకీయ నేరం చేస్తే ఆ వ్యక్తితో పాటు అతని తల్లిదండ్రులకు, సోదర సోదరీమణులకు మరియు వారి పిల్లలకు కూడా ఈ శిక్షని విధించబడతాయి. మొత్తం 3 తరాలు. అంటే ఒకరి తప్పుకు ఏకంగా 3 తరాలు శిక్షని అనుభవించాల్సి వస్తుంది. శిక్షాస్థలం: ఈ మొత్తం కుటుంబాలను క్వాన్లీ ఫ్లో అనే భయంకరమైన రాజకీయ జైలు శిబిరాలకు పంపుతారు. ఈ శిబిరాలు బయట ప్రపంచానికి తెలియని అత్యంత దారుణమైన నిర్బంధ శిబిరాలు. కేస్ స్టడీ: తప్పించుకొని వచ్చిన వారు చెప్పే వివరాల ప్రకారం ఈ జైలు శిబిరాల్లో ఖైదీలకు సరైన ఆహారం, వైద్యం ఉండదు. నిరంతరం బలవంతపు శ్రమ, చిత్రహింసలు, క్రూరమైన ప్రవర్తన సర్వసాధారణం. ఇక్కడ శిక్ష జీవితాంతం కొనసాగుతూనే ఉంటుంది. మరియు శిక్షించబడిన వ్యక్తి రాజకీయ ఖైదీగా చనిపోయే వరకు విడుదల అనేది చేయరు. లోపలే ఉండి లోపలే చనిపోవాల్సి వస్తుంది. ఈ భయంకరమైన శిక్షల వల్ల ప్రతి పౌరుడు కూడా తమ కుటుంబం కోసం ఆ ప్రభుత్వం పట్ల తమకు ఇష్టం లేకపోయినా సంపూర్ణ విధేయత చూపక తప్పదు. బయటి ప్రపంచంతో చిన్న కాంటాక్ట్ కూడా వారికి మరణశిక్షకి దారి తీయవచ్చు. విదేశీ కంటెంట్ చూస్తే మరణశిక్ష విధిస్తారు. నార్త్ కొరియా ప్రభుత్వం తమ ప్రజలను బయట ప్రపంచ జ్ఞానానికి దూరంగా ఉంచడానికి ప్రత్యేక నియంత్రణను ఇస్తుంది. మీడియా అంతా కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఇంటర్నెట్ అనేది ఉండదు. వేరే దేశాల్లో ఏం జరుగుతుందో వాళ్ళకు ఏమీ తెలియదు. మనలాగా యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి యాప్స్ ఏమీ కూడా ఉండవు. అసలు ఇంటర్నెట్ ఏ ఉండదు, గూగుల్ ఏ ఉండదు. వాళ్లకు ఇంట్రానెట్ అనే ఉంటుంది. ఆ ఇంట్రానెట్లో వారి దేశంలో ఏం జరుగుతుందో ఆ సమాచారం మాత్రమే వాళ్ళకు ఉంటుంది. కఠినమైన చట్టం. 2020లో ప్రభుత్వం anti reactionary ideology and culture law అని ఒక కఠినమైన చట్టాన్ని ప్రవేశపెట్టింది. దీని ప్రకారం దక్షిణ కొరియా టీవీలు, సినిమాలు, పాటలు లేదా అమెరికన్, జపాన్ దేశాల మీడియా కంటెంట్లు కలిగి ఉన్న ఎవరైనా చూసినా అది దేశద్రోహం కింద వస్తుంది. ఈ నేరానికి శిక్ష బలవంతపు శ్రమ లేదా కొన్ని సందర్భాల్లో మరణశిక్షని విధిస్తారు.
నియంత్రణ: ప్రతి టీవీ ప్రభుత్వ ఛానళ్లను మాత్రమే చూసేలా సెట్ చేస్తారు. అధికారులు ఏడాదికి ఒకసారి వారి ఇంటికి వచ్చి తనిఖీ కూడా చేస్తారు. అంటే ఒక వ్యక్తి తమ దేశంలో ఏమి జరుగుతుందో కూడా తెలుసుకోలేని స్వేచ్ఛ వారికి ఉండదు. పూర్తి అజ్ఞానంలో జీవించమని ఇక్కడ వాళ్ళకి ప్రభుత్వం అనేది కోరుకుంటుంది. ఇంకా ప్రపంచంలో ఏం జరుగుతుంది, మన ఇండియా లాంటి దేశాలు ఉన్నాయా, చైనా, జపాన్ లాంటి దేశాలు, అమెరికా లాంటి దేశాలు ఎంత డెవలప్ అయ్యాయి, ఎవరు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ జీవన విధానం ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకు ఏమీ కూడా తెలియవు. అసలు మనలాంటి మనుషులు ఇక్కడ బతుకుతున్నారా, మనం ఎలా ఉన్నాం? ఆఫ్రికా వాళ్ళు నల్లగా ఉంటారు, భారతీయులు ఎర్రగా ఉంటారు, చైనీయులు తెల్లగా ఉంటారు, అమెరికన్లు తెల్లగా ఉంటారు. అయితే వీళ్ళంతా ఇలా ఉంటారు అనే విషయం కూడా వాళ్ళకు నిజంగా తెలియదు. బయట ప్రపంచం గురించి వారి ఎవరికి తెలియదు. కేవలం ఇంట్రానెట్లో వాళ్ళ దేశంలో ఉన్న సమాచారమే చాలా తక్కువ మొత్తంలో తెలుస్తాయి. ఇంటర్నెట్ సదుపాయం లేదు అక్కడ. ప్రపంచంలోనే అతిపెద్ద షో నార్త్ కొరియాను కొంతమంది ప్రపంచంలోనే అతిపెద్ద స్టేజ్ షోగా అభివర్ణిస్తారు. ఎందుకంటే ఆ దేశం అంతర్జాతీయ నివేదికలపై చాలా పర్ఫెక్ట్గా సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంది. ప్రజలు కూడా ఒక రోబోలా శిక్షణ పొందినట్టు నవ్వుతారు, కానీ లోపల ఉన్న భయాన్ని ఎవ్వరు చూడలేరు. తప్పించుకొని వచ్చిన ఒక వ్యక్తి ఇలా అన్నాడు, మేము బయట ప్రపంచంలో స్వేచ్ఛ ఉంది అని తెలుసుకోవడానికి చాలా ఏళ్ళు పట్టింది. మా జీవితం అంతా నటిస్తూ, నమ్మనట్టు నటిస్తూ గడిపాం. నిజానికి ఒక మనిషి స్వేచ్ఛ లేకుండా జీవించడమే ప్రపంచంలో అతిపెద్ద విషాదం. అంతులేని చీకటి. ఉత్తర కొరియా ప్రజల దైనందిన జీవితం, కఠినమైన కట్టుబాట్లు, కళ్ళ ముందే కనిపించే అబద్ధాలు, నిరంతరం భయంతో కూడిన చీకటి. ఒక చిన్న తప్పు జీవితాన్ని మూడు తరాల జీవితాలకు శిక్షను అనుభవిస్తాయి, నాశనం చేయగలదు. స్వేచ్ఛ అనేది దొరికే విషయం కాదు, ఇది మానవ హక్కు. ఉత్తర కొరియా ప్రజలు ఎప్పుడూ కూడా పూర్తి స్వేచ్ఛ పొందుతారో మనం వేచి చూడాల్సిందే. మీరు మాత్రం ఈరోజు స్వేచ్ఛగా బ్రతుకున్నందుకు చాలా గర్వించండి. మరి ప్రపంచంలో అత్యంత కఠినమైన నియంతృత్వాన్ని ఏ దేశం ఎలా కొనసాగించగలుగుతుంది? మీరు అసలు ఏమనుకుంటున్నారు? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో చేయాలో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే అదే టాపిక్ మీద స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. పూర్తి వీడియో చూస్తున్నాం. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.